నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మా ట్వంటీ ఫోర్ న్యూస్కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు.
భీమవరం నియోజకవర్గం చిన్నమిరం గ్రామంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్వహించిన రైతన్న మీకోసం లైవ్ టెలికాస్ట్ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి, మాజీ ఏఎంసీ చైర్మన్ కోళ్ల నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు బాగుంటే దేశం బాగుంటుందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం మేనిఫెస్టో ప్రకారం ఎకరానికి పద్నాలుగు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేసినట్లు తెలిపారు. త్వరలో మరిన్ని ఏడు వేల రూపాయలు రైతులకు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. గత ప్రభుత్వ కాలంలో కాలువల ప్రక్షాళన చేయక రైతులు ఇబ్బందులు పడ్డారని, కూటమి ప్రభుత్వం రాగానే నీటి సంఘ కమిటీలు ఏర్పాటు చేసి ఒక్కొక్క నియోజకవర్గానికి రెండు కోట్లు కేటాయించి కాలువల ప్రక్షాళన పూర్తి చేసినట్లు తెలిపారు. పంట పండిన వెంటనే నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ అవుతాయని చెప్పారు. ప్రభుత్వమే నేరుగా ధాన్యం కొనుగోలు చేయడం వల్ల రైతులకు పెట్టుబడి ధర లభిస్తుందని స్పష్టం చేశారు. కార్యక్రమంలో వ్యవసాయ శాఖ జేడీ కోటిలింగరాజు, నీటి సంఘ అధ్యక్షుడు మురళీరాజు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఎరువులు తక్కువ వాడకం, ఫెర్టిలైజర్స్, అలాగే మందులు కూడా తక్కువ వాడి పంటను దిగుబడి ఎక్కువ ఎలా తీసుకురావాలనేది అన్ని కార్యక్రమాలన్నీ అందరూ కూడా అటు హార్టికల్చర్ కానీ, అలాగే మరి వ్యవసాయ శాఖ అధికారులు కానీ, అలాగే పశుసంవర్ధక శాఖ అధికారులు, ఆక్వాకు సంబంధించిన అధికారులు అందరినీ కూడా, అలాగే గ్రామ రైతులు అందరితోటి కలిపి, అలాగే పార్టీ నాయకులు కానీ ఎన్ని పార్టీలు కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి రైతుకి కూడా వివరం చెప్పడం జరిగింది. అది దానిలో భాగంగా ఈరోజు గ్రామ సభలో విలేజ్లో అన్ని వీటి మీద ఒక ఐదు విషయాలు తీసుకున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ విషయాల మీద గ్రామ సభలో ఈరోజు నల్లజర్ల మండలంలో ఆయన ప్రత్యేకమైన ఒక గ్రామ రచ్చబండ కింద గ్రామ రైతుల మధ్యన కూర్చుని ఈ కార్యక్రమం నడుపుతున్నారు. దాంట్లో భాగంగా మనం ఈ చిన్మేరం గ్రామం, భీమవరం మండలం చిన్మేరం గ్రామం, భీమవరం నియోజకవర్గంలో ఇక్కడ మనం అందరం కూడా దీనికి అతిథిగా జాయింట్ డైరెక్టర్ పశుసంవర్ధక శాఖ గారు కూడా కోటిలింగరాజు గారు వచ్చారు. అలాగే నీటి సంఘ కమిషనర్ గారు ఉన్నారు. అలాగే గ్రామ ముఖ్యులు, రైతులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం మేమందరం. ఎందుకంటే రైతు బాగున్నప్పుడే అక్కడ ప్రజానీకం బాగుంటుంది, అలాగే ప్రభుత్వాలు బాగుంటాయి. ఎందుకంటే రైతు లేనిదే మన జీవన విధానం లేదు. రైతు అనేది ఒక వరి రైతు, ఆకువ రైతు అని కాదు, అన్ని రకాలు కూడా పాడి పరిశ్రమ కానీ, హార్టికల్చర్ అంటే మనకి పెద్దగా మన ఈ ఉభయ గోదావరిలో తక్కువ కానీ, అటు మెట్ట ప్రాంతం కానీ అటు గుడివాడ కానీ ఉంటుంది. అయినా ఈ మధ్యకాలంలో కూడా మనం కూడా కొన్ని మినుము, కూరగాయలు అవి కూడా అప్పుడప్పుడు పండిస్తున్నాం. మనకి ఎక్కువగా వరి, రెండోది ఆక్వా, మూడోది పాడి పరిశ్రమ. ఈ మూడు కూడా మన భీమవరం నియోజకవర్గాన్ని చూస్తుంది. మన పశ్చిమ గోదావరి జిల్లా చూస్తే ఈ మూడు ఎక్కువగా ఉంటాయి. దీని మీద పూర్తిగా మన అన్నదాత సుఖీభవ కూడా ప్రధానమంత్రి ఆవాస్ అదే కిసాన్ యోజన పథకం కింద కేంద్రంలో మరి రెండు వేల రూపాయలు ఒక విడతకు వచ్చి మనం ఐదు వేల రూపాయలు ఏడు వేలు ఫస్ట్ విడత వేసాం, రెండో విడత మొన్న మనం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వేసాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన విజన్ ఒకటి పారిశ్రామిక అభివృద్ధి కాకుండా అలాగే సంక్షేమ పథకాలు ఎలాగ ఇస్తున్నారు, అలాగే వ్యవసాయ ఆధారిత మరి రైతులు కూడా మనం మరి ముందుకు తీసుకెళ్ళినప్పుడే మరి సమాజం కానీ రైతులు బాగున్నప్పుడే అందరికీ కూడా అన్ని రకాల అవకాశాలు ఆరోగ్యం అన్ని కూడా ఉంటాయని చెప్పేసి ఆయన ఈ విజన్ తీసుకుని రైతన్న మీకోసం కార్యక్రమం పెట్టి ప్రతి రైతు ఇంటికి పంపిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, అలాగే కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చెప్ప ఈ విషయంలో మీకు పక్కాగా చెబుతున్నాం.